ఎన్నికల్లో ఇచ్చిన హామీని తూచా తప్పకుండా అమలు చేస్తూ అందరి చేత సభాషన్ అనిపించుకుంటున్నారు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో ప్రారంభమవుతున్న అన్నా క్యాంటీన్లలో మూడు పూటలా కలిపి రోజు లక్ష మందికి పైగా పేదల ఆకలి తీర్చనున్నారు ఉదయం ముప్పై ఐదు వేల మందికి అల్పాహారం మధ్యాహ్నం ముప్పై ఐదు వేలు రాత్రి మరో ముప్పై ఐదు వేల మందికి ఆహారం అందించనున్నారు ఒక్కొక్కరి నుంచి పూటకు ఐదు రూపాయల చొప్పున నామమాత్రపు ధర వసూలు చేస్తారు సీఎం చంద్రబాబు గుడివేడలో మొదటి అన్నా క్యాంటీన్ ను ప్రారంభించారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య టీడీపీ ప్రభుత్వం నిర్వహించిన అన్నా క్యాంటీన్లను గత వైసీపీ ప్రభుత్వం మోసింది అధికారంలోకి వచ్చాక అన్నా క్యాంటీన్లను అందుబాటులోకి తీసుకొస్తామని హామీని కూటమి ప్రభుత్వం నిలబెట్టుకుంది రెండు వందల మూడు క్యాంటీన్లు ఒకేసారి ప్రారంభించాలని మొదట భావించిన భవన నిర్మాణ పనులు పూర్తి కాలేదు దీంతో తొలి విడతలో వంద క్యాంటీన్లు ప్రారంభిస్తున్నారు రెండు మూడు విడతల్లో మిగిలిన క్యాంటీన్లు ప్రారంభమవుతున్నాయి అధికారం నుంచి దూరం తెరమేసిన వైసీపీ నేతల అహంకారం తగ్గడం లేదు పేదలకు ఐదు రూపాయలకే మంచి టిఫిన్ భోజనం పెడుతుంటే తమ విష ప్రచారంతో నైజం చాటుకున్నారు వైసీపీ నేతలు పేదలు కడుపు నిండా తింటే వైసీపీ నేతలకు కడుపు మంటగా ఉన్నట్టుంది భోజనాన్ని దూలనాడుతూ నోటుకొచ్చినట్టుగా మాట్లాడారు వైసీపీ నేతలు గుడివాడలో అన్నా క్యాంటీన్ల ప్రారంభానికి జనం తండోపతండాలుగా వచ్చారు ఇది ప్రజా ప్రభుత్వం పేదల ప్రభుత్వం అని చంద్రబాబు దంపతులు నిరూపించారు గతంలో సీఎం జగన్ ప్యాలెస్ లో భోజనం చేసేవారు కానీ నేడు చంద్రబాబు భువనమ్మలో పరదాలు లేకుండా నేరుగా పేదలతో కలిసి భోజనం చేశారు వారికి అప్యాయంగా భోజనం వడ్డించి వాటి నాణ్యత గురించి వాకబు చేశారు చంద్రబాబు భవనమ్మల నిరాడం వర్తను జనం కొనియాడుతున్నారు ఇది కదా అశేషాంతులు కోరుకున్న ప్రభుత్వం అంటున్నారు అన్నా క్యాంటీన్లలో అంటే అదేదో ఆశామాషిగా ఉండేది కాదు అంత పకడ్బందీగా శుచి సుపరితతో పౌష్టికాహారం అందించనుంది అక్షయపాత్ర ఫౌండేషన్ ఒక్కసారి క్యాంటీన్ క్యాంటీన్లో అల్పాహారం గానీ భోజనం గాని చేస్తే మళ్లీ మళ్లీ మానదు సోమవారం నుంచి శనివారం వరకు రోజు ఉదయం అల్పాహారం కింద ఇడ్లీ చట్నీ పొడి సాంబార్ అందిస్తారు ఇడ్లీతో పాటు సోమవారం గురువారం పూరి కుర్మా మంగళవారం శుక్రవారం ఉప్మా చట్నీ బుధవారం శనివారం పొంగల్ చట్నీ మిక్స్చర్ అందుబాటులో ఉంటాయి ఇడ్లీ వద్దనుకునే వారు ప్రత్యామ్నాయంగా పూరి ఉప్మా పొంగల్ తీసుకోవచ్చు సోమవారం నుంచి శనివారం వరకు రోజు మధ్యాహ్నం రాత్రి అన్నంతో పాటు కూర పప్పు లేదా సాంబారు పెరుగు పచ్చడి అందిస్తారు తాగునీటి సౌకర్యం ఫ్యాన్లు ఏర్పాటు చేస్తున్నారు ఆదివారం క్యాంటీన్లకు సెలవు వారానికోసారి ప్రత్యేక ఆహారం అందిస్తారు అన్నా క్యాంటీన్లలో అల్పాహారం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి పది వరకు మధ్యాహ్న భోజనం పన్నెండు గంటల ముప్పై నిమిషాల నుంచి మూడు గంటల వరకు రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి తొమ్మిది గంటల వరకు అందుబాటులో ఉంటుంది అన్నా క్యాంటీన్లకు తమ వంతు సహకారం అందించాలనే వారు నేరుగా తమ విరాళాలను బ్యాంక్ అకౌంట్లకు పంపవచ్చు అన్నా క్యాంటీన్ విరాళాలకు బ్యాంక్ అకౌంట్ వివరాలు వెల్లడించారు ముఖ్యమంత్రి చంద్రబాబు ఎస్బీఐ బ్యాంక్ నేమ్ అన్నా క్యాంటీన్ అకౌంట్ త్రీ సెవెన్ ఎయిట్ వన్ ఎయిట్ వన్ సిక్స్ ఫైవ్ జీరో నైన్ సెవెన్ ఐఎఫ్ఎస్సి ఎస్బీఐ ఎన్ డబల్ జీరో టూ జీరో ఫైవ్ ఫార్టీ వన్ బ్రాంచ్ చంద్రమౌళి నగర్ గుంటూరుకి ఆన్లైన్లో లో పంపించవచ్చు